Welcome to AKTV NEWS. నిజం నిప్పులాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. కడప జిల్లా ప్రొద్దుటూరు. ఏకేటీవీ న్యూస్ ఛానల్ ద్వారా బొల్లవరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన చైర్మన్ మరియు కమిటీ మెంబర్లు ప్రమాణ స్వీకారం గావించడం జరిగినది. వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, ప్రత్యేకంగా గో సేవలో నిరంతరం సేవ చేస్తున్న గో సంరక్షణలో ప్రతిరోజు గోవులకు చిన్నపాటి కష్టం వచ్చిన 24/7 ఆవులను రక్షిస్తూ గో సభ్యులతో ప్రొద్దుటూరులోని ఆవులు సురక్షితంగా ఉన్నాయంటే అది గో సంరక్షణ అధ్యక్షులు గుద్దేటి శివనాగిరెడ్డి వారికి బొల్లవరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నూతన కమిటీ మెంబర్గా ప్రమాణ స్వీకారం చేసినందుకు వారికి ప్రత్యేకంగా AKTV news ఛానల్ ద్వారా శుభాకాంక్షలు తెలుపుతూ, కడప జిల్లా ప్రొద్దుటూరు బొల్లవరంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్న ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి, నూతన చైర్మన్గా దాదిరెడ్డి సత్యనారాయణ రెడ్డి మరియు కమిటీ మెంబర్లు ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొని వారందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ, వారు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేయాలని, బొల్లవరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఆ దేవుని మహిమల గురించి గొప్పగా కార్యక్రమాలు చేపట్టాలని, అలాగే హిందూ సనాతన ధర్మం గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకోవాలని మరియు ఇక్కడికి విచ్చేసిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలని తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ నంద్యాల రాఘవరెడ్డి, మాజీ ఎమ్మెల్సీ బచ్చల పుల్లయ్య, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి సీఎం సురేష్ నాయుడు, తెదేపా రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి వారందరూ మాట్లాడుతూ ఈ ఆలయ అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించాలని, ఈ ఆలయం యొక్క హైందవ సనాతన ధర్మాన్ని భక్తులకు తెలపాలని, భక్తులు విశేషంగా ఈ ఆలయమునకు విచ్చేసేట్టుగా మీరు గొప్పగా కార్యక్రమాలు చేపట్టాలని వారు తెలపడం జరిగినది. ఈ కార్యక్రమంలో తెదేపా పట్టణ అధ్యక్షుడు ఈవి సుధాకర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ విఎస్ ముక్తార్, ఆసం రఘురాం రెడ్డి, రాష్ట్ర వక్ఫ్ బోర్డు డైరెక్టర్ బేపారి జాకీర్, రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ నల్లబోతుల నాగరాజు, చెనమరాజుపల్లె సహకార సంఘం చైర్మన్ పల్లేటి చంద్రశేఖర్ రెడ్డి, కొత్తపల్లె సర్పంచ్ కొండ్రెడ్డి శివచంద్రారెడ్డి, లింగాపురం AJR bank chairman Siddhareddy Nagamuni Reddy, town bank chairman Boggula Subbareddy, BC నాయకులు చల్లా రాజగోపాల్ యాదవ్, వద్ది బాలుడు, స్థానిక నాయకులు, మాజీ కౌన్సిలర్లు రమణ, యనమల సుబ్బారెడ్డి, యనమల రాజా, ధనిరెడ్డి శ్రీధర్ రెడ్డి, మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, ప్రొద్దుటూరు బీజేపీ పట్టణ అధ్యక్షుడు వంకదార నరేంద్రరావు, శ్రీనివాసరావు, సివి విజయలక్ష్మి, హరికృష్ణ, అరుణకుమారి, ప్రసాద్, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది. జై శ్రీరామ్ భక్త బృందం వారు విచ్చేసి శ్రీ భూదేవి శ్రీదేవి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ వారిని ఘనంగా సన్మానం గావించడం మరియు కమిటీ సభ్యులు గుద్దేటి శివనాగిరెడ్డి వారిని ప్రత్యేకంగా సన్మానించి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ జై శ్రీరామ్ భక్త బృందం వారు మాట్లాడుతూ గో సేవలో ప్రజల మన్ననలు పొందారు. అలాగే ఈ ఆలయ అభివృద్ధిలో తమ వంతు కృషి చేసి పేరు ప్రఖ్యాతులు గావించాలని కోరుకుంటున్నామని వారు తెలపడం జరిగినది.
చాలా ఉన్నది. మనం 83 సంవత్సరంలోనే ఆయన పోటీ చేసినప్పుడే సింహం గుర్తు అంటే అందరి అన్ని అన్ని.
వేదిక మీద ఉండబడిన పెద్దలు, ఈరోజు నూతనంగా ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఎన్నికైన సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, వచ్చిన సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేదానికి మీరందరూ సంపూర్ణంగా సహకారం అందించినారు. నేను ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచేదానికి కానీ, రాష్ట్రంలో అన్ని ప్రాంతాల రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీని కావాలని కూటమి ప్రభుత్వానికి అందరూ ఓట్లు వేసినందువలన ఈ రోజు నాకు ఇక్కడ ధర్మకర్తల మండలి తెలుగుదేశం పార్టీ సభ్యుల్ని, మిగతా సభ్యులను, అన్ని పార్టీలకు సంబంధించిన సభ్యులందరినీ కలిపి ధర్మకర్తల మండలి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ధర్మకర్తల మండలి బాధ్యతలుగా ఈ దేవస్థానం అభివృద్ధి కోసం బాగా కృషి చేయాల్సిందిగా కోరుతూ, మరి ప్రజలందరూ కూడా ఏమనుకుంటారంటే అంత మనమే మన ద్వారానే జరుగుతుంది అనుకుంటుంటారు. కానీ దేవుడి దయలేని ఏ ఒక్కటి కూడా జరగదనేది అందరూ ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. రేపు తెల్లవారేసరికి మనం బ్రతికే రోజుల్లో తగ్గిపోతా ఉంది, ఏం చేసినా మనం పుట్టించిన దేవుడికి, జన్మనిచ్చిన వారికి మనం ఏం చేసినామని మనం అందరం ఆలోచించాలి. కాబట్టి మనం అందరికీ మానవ జన్మ ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నిరంతరము మంచి పనులు చేయాలి. మంచి పనులు అనేది ఒక డబ్బుతోనే చేయాల్సిన పనుల, డబ్బు లేకుండా చేసే మంచి పనులు కూడా చాలా ఉంటాయి. కాబట్టి ధర్మకర్తల మండలి మరి వారికి అవకాశం ఇచ్చినారు ముఖ్యమంత్రి గారు. ఆ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన అవకాశం దేవుని కోసం నిరంతరం కష్టపడి ఈ దేవాలయ అభివృద్ధి చేయాలి. ఈ సభ్యులు, కమిటీ చైర్మన్ గారు అందరూ కూడా మరి తెలియజేస్తూ, మరి మనమందరం కూడా ఇక్కడ మన తిరుపతి తర్వాత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం చాలా పవిత్రమైనది దేవాలయం. చాలా మంది ఇక్కడ పెళ్లిళ్ళు చేసుకుంటుంటారు. పెళ్లిళ్ళు చేసుకుంటే ఇక్కడ పిల్లలందరూ బాగుంటారు, మేమందరం మా కుటుంబం అంతా బాగుంటుందని ఒక ఆలోచన, నమ్మకం మీద వెళ్ళిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పెళ్లి చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఇక్కడ అందరూ కూడా మంచి దేవాలయం, ఈ బొల్లవరం పుటాయింపుగా ఉండబడిన వారందరూ కూడా నిరంతరము ఈ దేవుని దర్శించుకొని మీరందరూ కూడా దేవునికి దగ్గర ప్రయత్నం చేయండి. దేవాలయాలు పూర్వీకులందరూ కట్టిపోయినారు. కట్టిపోయింది దేనికోసం కట్టారు వాళ్ళందరూ? దేవాలయాలు మన కోసం కట్టారు. మనం నిరంతరము దేవునికి దగ్గర ప్రయత్నం చేసుకుంటూ దేవాలయాలకు పోయి దేవుని ఎవరు ఇష్టం వచ్చిన దేవుని వాళ్ళు ప్రార్థించుకుంటూ వారి దేవుడు మంచి మానవ జన్మ ఇచ్చినాడు మనకు. ఈ మానవ జన్మకు మనం సార్థకత చేసుకోవాలని దానికోసం మన పెద్దలు పూర్వీకులందరూ కూడా పెద్ద పెద్ద దేవాలయాలన్నీ కట్టిపోయినారు. ఈ దేవాలయం కూడా పూర్వీకులందరూ కట్టిపోయినారు. కాబట్టి మనం ఈరోజు ఇక్కడ ధర్మకర్తల మండలిని ఏర్పాటు చేసుకుంటున్నాము. నిరంతరము దేవుని దగ్గరికి రోజు ప్రతిరోజు కొన్ని పదుల సంఖ్యలో వచ్చి దేవుని ప్రార్థన చేసుకొని పోతూ ఉంటారు. కాబట్టి దేవుని ప్రతి ఒక్కరూ దేవునికి దగ్గరే ప్రయత్నం చేయండి. మనం ఏదో మనం జరుగుతాం కానీ మన వల్లనే అనుకునేది కరెక్ట్ కాదు. దేవుని దయలేని ఒక్క క్షణం కూడా మనం ఏమి చేయలేము. ఏ పని చేయాలన్నా కూడా దైవాన్ని ప్రార్థన చేసుకొని ఇష్టదైవాన్ని చేసుకుంటూ మరి ప్రభుత్వం కూడా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసే దానికోసం మంచి ధర్మకర్తల మండలిని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన ధర్మకర్తల మండలి మీద పూర్తి సంపూర్ణమైన నమ్మకం ఉంది మాకందరికి కూడా. ఎందుకంటే నిరంతరము దేవాలయాన్ని చూపెట్టుకొని మంచి కార్యక్రమాలు చేసి ఈ దేవాలయాన్ని ఇంకా ఇంకా అభివృద్ధి పనులకి తీసుకొస్తారు ధర్మకర్తల మండలి అని సంపూర్ణ నమ్మకంతో మీరు వేయడం జరిగింది. గతంలో ఉండబడిన వాళ్ళు కూడా కొంత అభివృద్ధి చేసినారు. కాబట్టి మీరు ఉన్నారు వాళ్ళకంటే ముఖ్యంగా అభివృద్ధి చేయాలని చేస్తారని నమ్ముతూ మరి దేవునికి దగ్గరే ప్రయత్నం నిరంతరము మరి పూజారులందరినీ కూడా సఖ్యతగా పెట్టుకుని వారి ద్వారా పూజలు దేవునికి జరిగేటట్టుగా చూడాలని కోరుకుంటూ మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో ఈ దేవాలయంలో ధర్మకర్తల మండలిని ఏర్పాటు ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మనం నిరంతరంగా ఈ తెలుగుదేశం పార్టీ గతంలో చూసినాం, గతంలో మన వైఎస్ఆర్ పార్టీకి ఈ పార్టీకి ఏంటి తేడా అనేది మనం గమనించుకొని భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని మనం అందరూ కూడా ఇంకా ఇంకా బలపరిచే పరిస్థితుల్లో ఉండాలని కోరుకుంటూ ఇంకా కొన్ని కమిటీలు కూడా వేయాల్సినవి ఉండాలి. మరి అదే మాదిరిగా కొన్ని మా కమిటీలన్నింటి కూడా తొందరగానే ఒక రేపు నెల 15వ తారీఖు లోపల అన్ని కమిటీలు కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కమిటీ అంతా కూడా దేవుడికి దగ్గర ప్రయత్నం చేసి ఇక్కడ ధర్మకర్తలు రామేశ్వరం బొల్లవరం ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మంచిగా ఇంకా ఇంకా దేవాలయం అభివృద్ధి చేసిన ధర్మకర్తల మండలి సభ్యులందరూ కృషి చేస్తారని కోరుకుంటూ మరి ఇక్కడ గ్రామ వచ్చి ఇక్కడ అందరికీ ఈరోజు ప్రమాణ స్వీకారం ఏర్పాటు చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి నభూతో న భవిష్యతి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతే నమః. ఈరోజు సమావేశమైనటువంటి ముఖ్య కార్యక్రమం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నూతన ట్రస్ట్ బోర్డు నియామకం ఈరోజు జరిగింది. దేవస్థాన చైర్మన్ గా దాదిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేలాగున కమిటీ సభ్యులుగా కూడా మేమందరం కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ దేవాలయం విశిష్టత ఏమంటే దినదినాభివృద్ధి చెందుతూ పోతుంది. స్వామి దాదాపు 400-500 సంవత్సరాల నాటి దేవాలయము. మేము 2001లో ఈ దేవస్థానంలో అర్చకులుగా చేరేటప్పటికీ పాత దేవాలయం ఉండింది. ఇదంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా అంతా కంప చెట్లు అట్లా ఉండింది. దేవస్థానం ఏదో ఊరి బయట ఉన్న పరిస్థితి ఉండింది. కానీ ఈరోజు ఊరి మధ్యలోకి వచ్చింది. ప్రొద్దుటూరు పట్టణంలోనే ఈ దేవస్థానం చుట్టూ ఉండే ప్రాంతం అంత అభివృద్ధి చెందిపోయింది, అంత వెలుగు పొందుతుంది. ఇదంతా కూడా స్వామివారి మహత్యం తప్ప వేరొకటి కాదు. మేము చేసుకున్న ఎన్ని జన్మల పుణ్యమో ఈ స్వామి చెంతకు వచ్చి సేవ చేసుకునే భాగ్యం మాకు లభించింది. అలాగే సత్యనారాయణ రెడ్డి గారు కూడా ఆయన వ్యక్తిత్వము, ఆయన ధారాళ గుణము చెప్పనలివి కానిటువంటి విషయము. ఎందుకంటే ఈరోజు ఆయన ప్రమాణ స్వీకారం చేసినాడు, కానీ సంవత్సరం నుంచి కూడా ఆయన ఇక్కడ సేవ చేస్తున్నాడు స్వామికి. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా అన్న ఆధ్వర్యంలోనే ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి భక్తులు కూడా దేవస్థానానికి వస్తే ముందు స్వామి దర్శనం చేసుకున్న తర్వాత కోరుకునేదయ్యా అంటే దైవ ప్రసాదం. ఏ వ్యక్తి అయినా భక్తుడు కోరుకునేది దేవుని దర్శనమైన తర్వాత ప్రసాదాన్ని కోరుకుంటాడు. అలాంటి ప్రసాదాన్ని ప్రతి శనివారము ఉదయం గాని సాయంకాలం గాని సాయంత్రం 5కు మొదలు పెడితే రాత్రి 9 వరకు కూడా నిరంతరంగా ప్రసాద వినియోగం జరుపుతూ ఉన్నారు. ఇంతవరకు నభూతో భవిష్యత్తు ఇంతవరకు జరగలేదు. ఆ విధంగా అన్న జరుపుతున్నారు. ఆయన విధి విధానాలు చాలా అమోఘంగా ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు దేవస్థానం చైర్మన్ గా రావాలంటే వ్యక్తి ఎలా ఉండాలంటే ఇలా ఉండాలి అనేటట్టుగా అన్న ప్రవర్తించడం అనేది చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే అన్న వచ్చిన తర్వాత వైకుంఠ ఏకాదశి పర్వదినం వచ్చింది. అప్పుడు ఆ వైకుంఠ ఏకాదశి వచ్చినప్పుడు దాదాపు 30-40 వేల మంది భక్తులు దేవస్థానానికి వస్తే కూడా ఒక్క భక్తులు కూడా విసుగు చెందకుండా, ఏదే గాని ఇబ్బంది పడకుండా దర్శనమైతేనేమి, తీర్థప్రసాదాలు అయితేనేమి ఎంతో మహత్తరంగా నిర్వర్తించినాడన్న. అన్నకు వచ్చేసి స్వామి మీద అపారమైన భక్తి ఉంది, విశ్వాసం ఉంది. ముఖ్యంగా సనాతన ధర్మం మీద ఆయనకున్న విశ్వాసం చాలా గట్టిది. దేవస్థానంలో కరెక్ట్ గా జరగాలి విధి విధానాలు అనే విధంతో ముక్కుసూటిగా పోయే వ్యక్తి ఆ వ్యక్తి. అటువంటి వ్యక్తి ఉంటే దేవస్థానం ఎప్పుడైనా సరే అభివృద్ధి చెందుతుంది. ఆయన కమిటీ, ఆయన చైర్మన్ గా, ఆయన ఆధ్వర్యంలో కమిటీ సభ్యులుగా ఉండి మేము కూడా దాంట్లో పాత్ర పంచుకోవడానికి చాలా సంతోషిస్తున్నాము. మేము కూడా మా వంతు సహకారం అందజేస్తాము. ఆ దేవదేవుడు కూడా అన్నకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి ఇంకా ఇంతకంటే కూడా ఉన్నత పదవులు ఇవ్వాలని ఆ వెంకటేశ్వరుని కోరుకుంటూ ఉన్నాను.
బొల్లవరంలోని శ్రీదేవి భూదేవి సమేత శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఈరోజు మా పార్టీ వైపు నుంచి, భారతీయ జనతా పార్టీ వైపు నుంచి శ్రీ గుద్దేటి శివనాగిరెడ్డి గారిని అంటే ఈ పాలక మండలి సభ్యునిగా నియమించినందుకు కూటమి ప్రభుత్వానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంటే వాస్తవంగా భారతీయ జనతా పార్టీ అంటే ప్రారంభం నుంచి అంటే సిద్ధాంతం ఆధారంగా ధర్మము, దేశము దానికోసం పనిచేస్తుంది కాబట్టి దేవాలయాల్లో భారతీయ జనతా పార్టీ సభ్యులు తప్పనిసరిగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మిగతా సభ్యుల్లో కొంచెం నాస్తికవాదులు, గుళ్ళ పట్ల శ్రద్ధ లేని వాళ్ళు కూడా ఉండొచ్చు. కానీ భారతీయ జనతా పార్టీ సభ్యులు మాత్రం నిరంతరము ధర్మము, దేవాలయాలు, గో సంరక్షణ కోసం ప్రయత్నం చేస్తుంటారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కూటమి ప్రభుత్వం తప్పనిసరిగా అవసరమైతే ఈ యొక్క పాలక మండలిలో ఎక్కువ శాతము భాగస్వామ్యాన్ని భారతీయ జనతా పార్టీ కల్పించాలని కూడా నేను ఇవాళ ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. కాబట్టి రాబోయే రోజుల్లో దేవాలయాల సంరక్షణ లేదంటే అభివృద్ధి జరగాలన్నట్లయితే ఈ పాలక మండలిలో భారతీయ జనతా పార్టీకి ఎక్కువ భాగస్వామ్యాన్ని కల్పించాలని నేను ఇవాళ కోరుతున్నాను. ధన్యవాదాలు.
జై గోమాత, జై గోమాత,
జై గోమాత, జై జై గోమాత.
ఈరోజు మన ప్రొద్దుటూరు బొల్లవరంలో ఉండే లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కమిటీ కార్యక్రమం ఈరోజు జరగడం జరిగింది. ఈరోజు పాలక మండలిలో నాకు ఒక కమిటీ మెంబర్గా నియమించేందుకు భారతీయ జనతా పార్టీ మా పెద్దలకు, నాయకులకు, కార్యకర్తలకు, మన కూటమి ప్రభుత్వం మన వరదారెడ్డి గారికి, మన పవన్ కళ్యాణ్ గారికి మన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మాకు ప్రతి కార్యక్రమంలో ఆవులు కానీ ఏదైనా ఇబ్బందులు కలిగినా కూడా మాకు రాఘవేరెడ్డి గారు ఎల్లప్పుడూ మాకు సపోర్ట్ ఉండడము, ఆయనకు మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై గోమాత,
జై జై గోమాత.
జై.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
భారత్ మాతాకి జై. శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఈరోజు శ్రీ లక్ష్మీ ప్రసన్న దేవస్థానం బొల్లవరం వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి కమిటీ మెంబర్గా మా గుద్దేటి శివనాగిరెడ్డిని భారతీయ జనతా పార్టీ తరఫున ఎన్నుకున్నందుకు కూటమి ప్రభుత్వానికి మరియు బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ మా ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులు శ్రీనాథ్ రెడ్డి సార్ గారికి, మాజీ జిల్లా అధ్యక్షులు ఎల్లారెడ్డి సార్ గారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మాకు ఇటువంటి అవకాశం ఇచ్చిన నంద్యాల వరదరాజులరెడ్డి గారికి, ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ మా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
నమస్తే, బాగున్నారు కదా?
జై శ్రీరామ్. ఈనాడు బొల్లవరంలోని శ్రీ భూదేవి శ్రీదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్తల మండలిలో ధర్మకర్తగా మా మిత్రుడు శివనాగిరెడ్డి గారికి అవకాశం కల్పించారు. ఈయన గతంలో చాలా కాలం నుండి గోసేవ చేస్తూ ఎంతో కష్టపడి ఒక ప్రముఖ స్థానాన్ని సంపాదించాడు. ఎంతో గోసేవలో గోశాల కూడా నిర్వహిస్తున్నారు వీరు. అలాగే ఈ యొక్క దేవస్థాన కమిటీ సభ్యునిగా సనాతన ధర్మానికి అదేవిధంగా కష్టపడి కృషి చేసి దేవస్థాన అభివృద్ధికి, భక్తుల్లో సనాతన ధర్మంపై జాగృతి కల్పించేదానికి కృషి చేస్తారని దేవస్థాన వేదికగా ఆయన యొక్క కష్టం 10 మందికి తెలియజేసి భక్తులందరికీ సరైన సేవలు, దర్శనాలకు అవకాశాలు కల్పిస్తారని కోరుచున్నాము. అలాగే ఈయనకి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రభుత్వ పెద్దలకు, కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి, గోసేవకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్.
ఈరోజు మా మిత్రుడు శివనాగిరెడ్డి గారు ఈ ప్రసన్న వేణుగోపాల స్వామి దేవస్థానానికి
వెంకటేశ్వర స్వామి
ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మెంబర్గా ఎలక్ట్ కావడం చాలా సంతోషం. ఎందుకు అంటే ఊరికే మాటలు చెప్పడం కాకుండా అన్నీ పని చేసి చూపించే వ్యక్తి నాగిరెడ్డి. ఇప్పుడు చాలా కాలం నుంచి కూడా ఊర్లో ఎక్కడైనా ఆవులు ఇరుకుబడినా కానీ, లేదంటే కనుక వాటికి కావాల్సిన మేతకు కానీ, వాటికి ఏ రకమైన అనానుకూలం జరిగినా వాటి అన్నిటికి కూడా హాజరవుతూ వాటికి సేవ చేస్తున్నారు. అటువంటి వ్యక్తులు దేవాలయాన్ని కమిటీలో రావడం చాలా సంతోషం. ఎందుకంటే దేవాలయంలో జరిగే దాంట్లో కూడా వారి
లోనే ఉన్నట్లున్నారు సార్. ఇప్పుడు అక్కడి నుంచి గోశాల మాట్లాడుతున్నాను సార్.
సరే అన్ని దింపుతాడు అన్ని రోడ్లకి అందరికీ ఉండవు అందరికీ
నా రానా.
చేయలేదు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు మా మిత్రుడు శివనాగిరెడ్డి గారు ఇక్కడ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గోశాల, సారీ
గోవింద
గోవింద గోశాల మరియు వెంకటేశ్వర స్వామి దేవాలయము ఈరోజు కమిటీ మెంబర్గా ఎన్నికైనందుకు చాలా సంతోషము. ఇక్కడ మేము ఒకటే గమనించాము, చాలా సనాతన ధర్మంని ఎవరిని కాపాడుతూ వస్తున్నారో వాళ్ళను దేవుడు గోమాత కరుణించి ఈరోజు మా నాగిరెడ్డి గారికి ఈ పదవి ఇచ్చినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ప్రొద్దుటూరులో ఎక్కడ ఏ గోమాతకి ఏం జరిగినా కూడా ముందంటూ మమ్మల్ని నడిపిస్తూ మా నాయకుడు శివనాగిరెడ్డి గారు ఈరోజు ఈ స్థాయికి ఎదిగి మనకు ఈ వెంకటేశ్వర స్వామి గుడి అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారు. ముందు కూడా ఏం చేశారంటే ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఒక్కొక్కటి వాళ్ళు అధికారులకు తెలియజేస్తూ ఈ గుళ్ళో ప్రతి ఒక్క విషయము ఆయనకు తెలుసు. స్థానికంగా బల్లవరమే కాబట్టి ఆయన కూడా ప్రతి ఒక్క గుళ్ళో ఉండే సమస్యలు అతనికి తెలుసు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మన భక్తులకు ఇక్కడ మన సంస్కృతి గురించి, గుడి ప్రాంగణంలో జరిగే కార్యక్రమాల గురించి వివరిస్తూ ఎన్నో సమస్యలపై పోరాడి ఈరోజు ఈ స్థాయికి వచ్చినందుకు ఎంతో సంతోషిస్తున్నాము. రెండోది, ఈ గుడిని అభివృద్ధి చేసేదానికి ఒక మహత్తరమైన భాగ్యము ఈరోజు శివనాగిరెడ్డి గారికి. ముఖ్యంగా గోసేవలో గోసేవకు, గోమాతకు మరియు దేవాలయంలో సేవ చేసుకునే దానికి వచ్చినందుకు ఆయనకు ఈ అదృష్టము ఎప్పటికీ ఈ జన్మలో రాదని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాగాలంటారు.
శివనాగిరెడ్డి గోసేవ చేస్తూ గోవింద సేవ చేయడానికి ఈరోజు ఈ పదవికి అర్హుడని నేను కోరుకుంటున్నాను. ఈ పదవి, ఇలాంటి పదవులు ఎన్నో పదవులు ఈయన స్వీకరించి దేవాలయం మరియు గోమాతలను కాపాడుతానని కోరుకుంటున్నాను.
నీకే గురికదా సార్.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
ఈరోజు కొత్తగా కమిటీ ప్లస్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అట్లాగే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదాలతో వీళ్ళందరూ కూడా స్వామివారికి సేవ చేసుకునే భాగ్యం కలిగింది. సో అందరికి కూడా శుభాకాంక్షలు. సో అందరూ కూడా వచ్చిన భక్తులకు స్వామివారికి సేవ చేసుకుంటూ అందరి మన్ననలు పొందాలని చెప్పి, అట్లాగే ఇలాంటి మంచి కార్యక్రమాలకు గోసేవ చేస్తూ ప్రతి గోవుకు వచ్చిన సమస్యను ఆయన సమస్యగా తీసుకొని చేస్తున్న మన శివనాగిరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్వామివారి సేవలో ఆయన పునీతం కావాలని, స్వామివారి ఆశీర్వాదాలు అనుగ్రహము అందరికీ ఆయనకు, ఆయన కుటుంబ సభ్యులకు, గో సంరక్షణ చేసే వాళ్ళందరికీ కూడా ఉండాలి. ప్లస్ యావత్తు హైందవ సమాజానికి ఆ వెంకటేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి మాత ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ శివశక్తి పుల.
దా ప్రసాద్.
మన మొబైల్ అయితే ఎక్కువసేపు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ రోజున నాకు తమ్ముడు సమానమైనటువంటి శ్రీ గుద్దేటి శివనాగిరెడ్డి గారిని మేము ముద్దుగా ఆవుల శివ అని పిలుచుకుంటాము. అతనికి భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం కమిటీ మెంబర్గా ఎన్నుకునేందుకు కమిటీ వారికి, పెద్ద ఆయన వరదారెడ్డి గారికి మా యొక్క శ్రీరామ భక్త బృందం తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా హిందుత్వం విషయంలో శివ ఎప్పుడు ముందుండాలని, ఇంకా ఎంతో మంచి పదవులను పొందాలని కోరుకుంటూ సెలవు.
వచ్చేయి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇవాళ ప్రొద్దుటూరు పట్టణంలోని బొల్లవరం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానము పాలక మండలి వర్గం అనేటువంటిది ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. అందులో భాగంగా గుద్దేటి శివనాగిరెడ్డి ప్రొద్దుటూరు గో సంరక్షణ సమితి అధ్యక్షులు, జై శ్రీరామ భక్త బృందం సభ్యుడు, అలాగే దశమందం బ్రదర్స్కు చాలా సన్నిహితుడు, అంతకంటే ఎక్కువగా చెప్పుకోవాలంటే మా సోదరుడైనటువంటి శివనాగిరెడ్డి గారికి ఈరోజు ఈ దేవస్థానం పాలక మండలిలో సభ్యత్వాన్ని ఇచ్చినందుకు గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి, దేవస్థానం అర్చకులకు, అలాగే పాలక మండలి సభ్యులందరికీ కూడా పేరు పేరున జై శ్రీరామ భక్త బృందం తరపున అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరింత శరవేగంతో దేవస్థానం అభివృద్ధి అయితేనేమి, పూజా కార్యక్రమాలు అయితేనేమి, అన్నింటా కూడా బొల్లవరం వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం యొక్క కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రతిష్టలను మరింత ఇనుమడింప చేయాలని ఈ పాలక మండలి సభ్యులందరినీ కూడా జై శ్రీరామ భక్త బృందం తరపున దశమందం బ్రదర్స్ అభ్యర్థిస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఏకే చెప్పలేదు.
అలాగే నిరంతరం ప్రతి విషయాన్ని ప్రజల చెంతకు తీసుకెళ్లేటువంటి నిరంతర కృషి వలుడు ఏకేటీవీ అధినేత ఉదయగిరి శివరాం గారికి ప్రత్యేక అభినందనలు పాలక మండలి తరపున, అలాగే జై శ్రీరామ భక్త బృందం తరపున, ప్రొద్దుటూరు సనాతన ధర్మ సోదరుల తరపున, అందరి తరపున ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై జై శ్రీ.
ఓకేనా శివ? జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ రోజున ప్రొద్దుటూరు పట్టణంలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవస్థానానికి చైర్మన్గా అయినటువంటి సత్యనారాయణ రెడ్డి గారికి మా దశమందం బ్రదర్స్ మరియు శ్రీరామ భక్త బృందం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వీరు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు సాధించాలని, భగవంతుని సేవలో పాల్గొని భక్తులకు అందుబాటులో ఉంటూ దేవస్థానాన్ని అభివృద్ధి చెందించాలని మా దశమందం బ్రదర్స్ మరియు శ్రీరామ భక్త బృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున జరిగినటువంటి ఈ కార్యక్రమానికి కాస్త లేట్ అయినందుకు మేము ఫస్ట్ సత్యనారాయణ రెడ్డి గారిని ఏమనుకోవద్దని అడుగుతున్నాము. కొన్ని కారణాల వల్ల లేటుగా వచ్చాము. అన్నగారిని ఒకటే కోరుతున్నాం, అన్న మన దేవస్థానాన్ని మన రాయలసీమలో మొదటి స్థానానికి తేవాలని మరీ మరీ కోరుచున్నాం. జై శ్రీరామ్.
శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ధర్మకర్తగా నన్ను నియమింపబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములో వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై దేవాలయం అభివృద్ధియే దృక్పథంగా 1987వ సంవత్సరము దేవాదాయ ధర్మాదాయ చట్టంలోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడనని ఇందు మూలంగా దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
దేవాదాయ ధర్మాదాయ చట్టంలోని నిబంధనలను అనుసరించి ప్రవర్తించగలవాడనని ఇందు మూలంగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన ఏ రహస్య విషయమునైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యంగా ఉందునని ఇందు మూలంగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన ఏ రహస్య విషయములైనా కానీ నా ధర్మకర్త బాధ్యతలను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ తెలుపక రహస్యముగా ఉందునని ఇందు మూలముగా దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.